పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 53వ పుట్టినరోజు సందర్భంగా ఆయన అన్నయ్య చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు. ఇద్దరి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా, పవన్ కళ్యాణ్ కూడా స్పందించారు. పవర్ స్టార్, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇవాళ తన 53వ పుట్టినరోజును జరుపుకొంటున్నారు. ఆయన సోదరుడు, మెగాస్టార్ చిరంజీవి తమ్ముడు పవన్కు స్పెషల్ విషెస్ చెప్పారు. ఈ క్రమంలో సోషల్ మీడియాలో ఆయన పోస్టు చేసిన ఓ ఫోటో తెగ వైరల్గా మారింది. పవన్ కళ్యాణ్తో ఉన్న ఒక పాత ఫోటోను పంచుకుంటూ సోషల్ మీడియాలో చిరంజీవి శుభాకాంక్షలు తెలిపారు. చిరంజీవి మంగళవారం ఎక్స్లో షేర్ చేసిన ఆ ఫోటోలో పవన్ కళ్యాణ్ చిరంజీవిని వెనుక నుండి హత్తుకున్నారు. ఇద్దరూ బ్లూ కలర్ షేడ్స్లో హుడీలు ధరించి ఉన్నారు. చలనచిత్ర రంగంలో అగ్రనటుడిగా, ప్రజా జీవితంలో జనసేనానిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు నిరంతర సేవలందిస్తున్న కళ్యాణ్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు. ప్రజాసేవలో నువ్వు చూపుతున్న అంకితభావం చిరస్మరణీయం. ప్రజలందరి ఆశీస్సులతో, అభిమానంతో నిండునూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు మార్గదర్శకుడిగా నిలవాలని ఆశీర్వదిస్తున్నాను. దీర్ఘాయుష్మాన్ భవ అని చిరు ట్వీట్ చేశారు. అన్నయ్య పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ పెట్టిన పోస్టుకు పవన్ కళ్యాణ్ రిప్లే ఇచ్చారు. నా జీవితానికి మార్గదర్శి, తండ్రి సమానులైన అన్నయ్య, పద్మ విభూషణ్ శ్రీ చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు, ప్రేమాభిమానాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు ఎంతో ఆనందం కలిగించాయి. సమాజానికి ఏదైనా చేయాలని, మీరు నేర్పిన సేవా గుణమే ఈరోజు జనసేన పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేసేందుకు స్ఫూర్తినిచ్చింది. మీరు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎల్లప్పుడూ నాతో పాటుగా కోట్లాది మందికి మార్గదర్శకుడిగా నిలవాలని కాంక్షిస్తున్నాను. మీ తమ్ముడు అని ట్వీట్ చేశారు పవన్. అల్లు అర్జున్ కూడా ఎక్స్లో పవన్ కళ్యాణ్తో నవ్వుతూ ఉన్న ఒక ఫోటోను పంచుకుంటూ, మా పవర్ స్టార్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు అని రాశారు. శృతి హాసన్ కూడా శుభాకాంక్షలు తెలిపి, హ్యాపీ Birthday Pawan Kalyan sir, మీరు ఎల్లప్పుడూ ప్రకాశవంతంగా ఉండి, మీరు ఎవరో అలాగే ఉండాలని కోరుకుంటున్నాను అని పేర్కొంది. అదివి శేష్ కూడా ఎక్స్లో, హ్యాపీ Birthday మాన్యమైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సార్. తరాలను ప్రేరేపించినందుకు ధన్యవాదాలు. ప్రజలకు సేవ చేసినందుకు ధన్యవాదాలు. మీరు మీలా నిజాయితీగల వ్యక్తిగా ఉండటానికి ధన్యవాదాలు. పుట్టినరోజు శుభాకాంక్షలు అని పోస్టు చేశారు. దర్శకుడు గోపిచంద్ మలినేని కూడా పవన్ ఫోటోను పంచుకుంటూ, మా ప్రియమైన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఉత్సాహం నిర్ణయంతో కలిసినప్పుడు ఏమీ అసాధ్యం కాదని నిరూపించిన నిజమైన ఐకాన్. మీకు ఎల్లప్పుడూ ఆనందం, విజయం, మంచి ఆరోగ్యం ఉండాలని కోరుకుంటున్నా అని పేర్కొన్నారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ బంధుత్వం ప్రేక్షకులను ఎంతో ఆకట్టుకుంటుంది. పవన్ కళ్యాణ్కు అందరి నుండి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఆయనకు దీర్ఘాయుషు కావాలని కోరుకుందాం.